Hello my dear viewers, ఈరోజు నేను గుమ్మడికాయ తీపి కర్రీ చేస్తున్నాను. గుమ్మడికాయ మనకు కావాల్సినవి గుమ్మడికాయ ముక్కలు, పోపు కోసం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, కరివేపాకు ఆకు వేస్తాను. ఒక్కొక్కసారి పొడి కూడా వేస్తాను. ఆకులు వేస్తే అన్నీ తీసి పాడేస్తారు కదా, అందుకని నేను ఇలాగా పొడి చేసుకుని పెట్టుకోవటం. ఈ పొడి అంతా నాకు ఇండియా నుంచే వచ్చింది. తర్వాత చింతపండు ఇట్లా పేస్ట్ చేసుకుని పెట్టుకుంటాను. తర్వాత బెల్లం. బెల్లం నేను ఈ మధ్యన పామ్ జాగ్రీ అంటే తాటి బెల్లం అంటారు కదా, అది వాడుతున్నాను కూరల్లోకి. కూరల్లోకి వేస్తే ఏమి రుచి డిఫరెన్స్ అసలు ఏమీ తెలియదు. అంత మామూలు బెల్లం వేస్తే ఎట్లాగో అట్లాగే ఉంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇది శనగపప్పు ఎక్కువ, శనగపప్పు గుమ్మడికాయ కూరనే అంటారు అసలు. శనగపప్పు అయితే ఎక్కువ, మినపప్పు కొంచెమే. జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయ రేకలు, వెల్లుల్లిగా వెల్లుల్లి వేస్తేనే ఆ ఫ్లేవర్ దీనికి చాలా బాగుంటుంది. వెల్లుల్లి తినని వాళ్ళు మానేసుకోవచ్చు. ఇదైతే మా చిన్నప్పటి నుంచి ఉన్నదే కూర. ఇది మాది పశ్చిమ గోదావరి జిల్లా. మేము సా సాధారణంగా చింతపండు వేసిన చోట ఎక్కువ బెల్లం యూజ్ చేయటం ఉంటుంది. మా ఇంట్లో కొందరికి తీపి ఇష్టం ఉండదు. ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ గుమ్మడికాయ అంతే చేసుకోవచ్చు. బెల్లం మానేసి బెల్లం వేసుకోవాలని ఏమీ లేదు. ఇప్పుడు మనకి పులుపు కూడా అక్కర్లేదనుకుంటే చింతపండు కాకుండా కమ్మగా కూర ఉంటుంది, అట్లా కూడా చేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలాగా, మన ఇంట్లో ఎవరు ఎలా ఇష్టపడితే అలా చేసుకోవాలి. కొంతమంది బెల్లం తీపి ఇష్టపడరు, అందుకని నేను ఇలా మార్పులన్నీ చేసుకుని చేసుకుంటాను. ఇప్పుడు ఈ తాలింపు వేగిపోయాక కొంచెం నేను కారం వేస్తాను. ఈ కారంలో నేను ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కారం కలిపి పెట్టుకున్నదనమాట ఇది. అలా వేస్తే కనుక రుచి బాగుంటుంది కమ్మగాను, పచ్చి కారం కన్నా. ఇప్పుడు కారం వేసేసి లాస్ట్లో వేయాలి కారం, లేకుంటే మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి కూడా వేసుకోవచ్చు, సిమ్లో పెట్టుకోవాలి. నేనైతే ఎక్కువ నా వంటలన్నీ కూడా సిమ్లోనే పెట్టి చేస్తాను, చిన్న మంట మీద. అర్జెంట్ అయితే హైలో పెట్టాలి, కానీ సిమ్లోనే పెట్టి చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా తాలింపు అంతా వేగిపోయాక ఇందులో మనం వేసేసుకోవటమే ఈ గుమ్మడికాయ ముక్కలు.
గుమ్మడికాయ ముక్కలు వేసేసుకుని ఉప్పు వేసి మగ్గనివ్వాలి. నీళ్ళు అస్సలు పోయక్కర్లేదు, కాసేపు ఉంటే అవి వచ్చేస్తాయి నీళ్ళు. గుమ్మడికాయ ముక్కలు పెద్దవి కోసుకుంటేనే బాగుంటుంది, లేకుంటే హల్వాలాగా అయిపోతుంది. చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే కనుక మొత్తం పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ మగ్గిపోయాక ఉప్పేసి మూత పెట్టేసేయాలి. మగ్గిపోయాక అప్పుడు లాస్ట్లో కొంచెం చింతపండు గుజ్జు, దానికి సరిపడగా కొంచెం మన ఇష్టం, బెల్లం ఎంత ఇష్టమైతే అంత బెల్లం వేసుకుని దింపేయటమే, అంతే, ఇంకేమీ లేదు. పసుపు కూడా వేస్తాను. గుమ్మడికాయ విటమిన్ ఏ ఉంటుంది అంటారు కదా, అన్ని కూరలు ఎలా తింటామో మేము ఆల్మోస్ట్ అన్నీ తింటాం. ఇక్కడ అమెరికాలో ఉన్నా కూడా ఇప్పుడు మా మేము సమామిష్లో ఉంటున్నాము మా అబ్బాయి దగ్గర. మేము సిటిజన్స్ అయిపోయాము, వన్ ఇయర్ అయింది. ఆగస్ట్ ట్వంటీ ఎయిత్కి వన్ ఇయర్ అవుతుంది. ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ అంటే రేపు అనుకుంటా. ఇవాళ ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్, రేపు లేదు ఎల్లుండ ఆగస్ట్ ట్వంటీ ఎయిత్. ఇది ఇట్లాగా ఉంటుంది. మాకందరికైతే చాలా ఇష్టం, అన్నంలోకి తింటాము. ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా, ఇవన్నీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మాత్రమే తెలీదు, మాలాంటి పాతకాలం వంటలన్నీ పెద్దవాళ్ళకైతే తెలుస్తాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనాను చేసుకోండి, బాగుంటుంది. సిమ్లో పెట్టిన వంటలకి హైలో పెట్టిన వంటలకి చాలా తేడా ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టుకుని వీలైనంత వరకు చేసుకోండి. Thank you for watching my dear viewers.